నమస్తే, ఎస్ టూ న్యూస్కి స్వాగతం. నేను మీ సంపత్. గత రెండు రోజులుగా దిలావర్పూర్లో ఏదైతే గొడవలు జరుగుతున్నాయో ఆ ఇథనాయిల్ ఫ్యాక్టరీకి సంబంధించిన కొన్ని విషయాలు అయితే వెలుగులోకి రావడం జరుగుతుంది. ethanol factory ఎవరిది, ethanol factory ఎప్పుడు ప్రారంభించారు, అది ఏ ఏ ప్రభుత్వ హయాంలో ప్రారంభించారు, దానికి కర్త కర్మక్రియ ఎవరు అనేది congress నాయకులు ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక స్టోరీ మనము చదువుకునే ప్రయత్నం చేద్దాం. అనుమతులు మీవే, ఓనర్లు మీ వాళ్ళే, తడిగుడ్డతో గొంతు కోసి కుట్రల, జనాన్ని రెచ్చగొట్టే పనిలో brs పార్టీ, ప్రభుత్వాన్ని బదనాం చేయాలని కుట్రలు, దిలావర్పూర్ అసలు నిజాలు ఇవే. brs ప్రభుత్వంలోనే ఇథనాయిల్ ఫ్యాక్టరీకి అనుమతులు, తలసాని ఫ్యామిలీ బంధువులే ఓనర్లు. ఆనాడు నాలుగు గ్రామాల ప్రజల చేత బలవంతంగా అరవై ఎకరాల భూసేకరణ, నీళ్లు, కరెంటు, పొల్యూషన్, పర్యావరణం అన్ని పర్మిషన్లు చకచక ఇచ్చిన kcr ప్రభుత్వం ఇవ్వాల్సిన అనుమతులన్నీ ఇచ్చి ఇప్పుడు నాటకాలు, ప్రభుత్వంపై వ్యతిరేకత అంటూ రెచ్చగొట్టే కుట్రలు, తరిమి కొట్టే రోజులంటూ తప్పుడు పోస్టులు, ప్రభుత్వంపై జనం తిరగబడుతున్నారు, ఫేక్ న్యూస్లు, చేయాల్సిందంతా చేసి తప్పించుకునే ధోరణి, ఇది ముమ్మాటికి brs పాపమే. kcr సర్కారు అనుమతుల రద్దుకై ప్రభుత్వం ఆలోచన. ఆల్రెడీ నిన్న చూసినాం కదా ఎంత గొడవ జరిగింది, చిన్న పెద్ద అనేది తేడా లేకుండా అందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం, నిరసన తెలపడం జరిగింది. వాళ్ళకి ఫ్యాక్టరీకి సంబంధించిన గత ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, ఇది ఇథనాయిల్ కంపెనీ పంట పొలాల కోసము సాగు చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పింది. దానికి సంబంధించిన మరింత సమాచారం. లగచర్ల ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలు రేపింది. భూసేకరణపై ప్రజాభిప్రాయ సేకరణ సేకరణకు వచ్చిన జిల్లా కలెక్టర్పై దాడికి పాల్పడడం జాతీయ స్థాయిలో చర్చకు దారితీసింది. ఇందులో brs కుట్ర ఉందని పోలీసులు తేల్చేశారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ఏ వన్గా పేర్కొంటూ అరెస్టు చేశారు. అయితే ఇదే తీరుగా నిర్మల్ నియోజకవర్గం దిలావర్పూర్లో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇథనాయిల్ ఫ్యాక్టరీ ఏర్పాటును వ్యతిరేకిస్తూ స్థానిక ప్రజలు రోడ్డెక్కారు. చాలా రోజులుగా ఈ నిరసనలు జరుగుతున్న తీవ్రతరం అయ్యాయి. నిర్మల్ ఆర్డీఓ కారుపై దాడికి ప్రయత్నించారు స్థానికులు. అలాగే పోలీసులపైన దాడికి తెగబట్టారు. అయితే చేయాల్సిందంతా చేసి brs ఇప్పుడు ఏం చేస్తుంది, రెచ్చగొట్టి ఉసిగొల్పే పోస్టులు సోషల్ మీడియాలో పెడుతుంది. నిజానికి దిలావర్పూర్లో తిరగబడింది brs పైనే అంటూ కౌంటర్లు ఇస్తున్నారు. అసలు ఇంతకేం జరిగింది దిలావర్పూర్లో? kcr ప్రభుత్వంలో అనుమతులు. నిర్మల్ జిల్లాలో ఉంటుంది దిలావర్పూర్. దిలావర్పూర్లో రైతుల సంబరాలు, కలెక్టర్ ఎస్పీతో చర్చలు సఫలం, టపాసులు పేల్చిన గ్రామస్తులు మహాధర్నాను విరమిస్తూ నిర్ణయం. kcr ప్రభుత్వంలోని అనుమతులు. నిర్మల్ జిల్లాలో ఉంటుంది దిలావర్పూర్. గోదావరి నదిపై ఉన్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు కూతవేటు దూరంలో ఉంటుంది. ప్రాజెక్టు ఎగువన ఉండే దిలావర్పూర్ గుండంపల్లి మధ్యలో ethanol factory ఏర్పాటుకు brs హయాంలో రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్లో మంజూరు చేసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో అనుమతులు ఇచ్చారు. దీన్ని విత్తనాల ఫ్యాక్టరీగా ప్రచారం చేసి భూసేకరణ చేశారన్నది ఆరోపణలు. ఆ సమయంలో నాలుగు గ్రామాల ప్రజల నుంచి అరవై ఎకరాల భూములు బలవంతంగా సేకరించారు. ఈ ల్యాండ్ పూలింగ్ అంతా భయపెట్టి తమకు తక్కువ ధరకు తీసుకున్నారన్న విమర్శలు ఉన్నాయి. దీని వెనుక అప్పటి మంత్రి కీలకంగా వ్యవహరించారని సమాచారం. అప్పటి మంత్రి ఎవరో లేదు, talasani srinivas యాదవ్. అన్ని దగ్గరుండి అనుమతులు వచ్చేలా చేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. భూములు ఇవ్వని వారిని భయపెట్టడం, అరెస్టులు చేయడం వంటి జరిగాయని బాధితులు చెప్తున్నారు. ప్రభుత్వం మారడంతో న్యాయం కోసం ప్రజల పోరాటం. పదేళ్లు పాలించిన kcr ను ఇక చాలు అంటూ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ప్రజలు ఓడించారు. రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడింది. దీంతో ప్రజలు ధైర్యం పెరిగింది. ethanol factory తమ భూముల్లో వద్దంటూ నిరసనకు దిగారు ప్రజలు. చాలా రోజులుగా నాలుగు గ్రామాల ప్రజలు ఏకమై ఇథనాయిల్ పరిశ్రమ వద్దంటూ ధర్నాలు చేస్తున్నారు. రద్దు చేసేంత వరకు తమ పోరాటం ఆగదని ప్రతినబూనారు. ethanol factory ఏర్పాటుతో తమ పంట పొలాలతో పాటు పర్యావరణ సైతం దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో అధికారులు వారితో చర్చలు జరిపేందుకు ప్రయత్నించారు. నిర్మల్ ఆర్డీఓ గ్రామానికి వెళ్ళగా కొందరు రెచ్చిపోయారు. కారుపై దాడికి ప్రయత్నించారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు రంగ రంగంలోకి దిగారు. వారిపై కూడా దాడికి పాల్పడడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రభుత్వం సానుకూల ప్రకటన చేసింది. అసలు దీనికి, ఈ కంపెనీకి డైరెక్టర్ ఎవరు, ఈ కంపెనీ ఎవరి, దీని దీని వెనకాల ఉన్నది ఎవరు అనేది ఇప్పుడు చూద్దాం. కంపెనీకి డైరెక్టర్గా brs నేత talasani sai kiran. ఈ talasani sai kiran ఎవరు అంటే తలసాని శ్రీనివాస యాదవ్ వాళ్ళ కొడుకు. talasani srinivas యాదవ్ రెండు వేల ఇరవై మూడుకు ముందు మంత్రిగా వ్యవహరించాడు. వివాదాస్పదమైన ఈ ఇథనాయిల్ కంపెనీకి సంబంధించి సంచలన వాస్తవాలు బయటపడుతున్నాయి. గతంలో ఫ్యాక్టరీకి అనుమతులు పొందింది పిఎంకే డిస్టిలేషన్ లిమిటెడ్. ఈ పిఎంకే డిస్టిలేషన్ కంపెనీకి సంబంధించిన కొన్ని ఆధారాలు కూడా మీకు చూపించే ప్రయత్నం చేశాను. గతంలో ఫ్యాక్టరీకి అనుమతులు పొందింది పిఎంకే డిస్టిలేషన్ లిమిటెడ్. ఈ కంపెనీకి మాజీ మంత్రి talasani srinivas యాదవ్ కుమారుడు talasani sai kiran డైరెక్టర్గా వ్యవహరించారు. అనుమతులు పొందే సమయంలో ఆయన డైరెక్టర్గా ఉన్నాడు. ఆయనతో పాటు టీడీపీ ఎంపీ పుట్టా మహేష్ పుట్టా మహేష్ యాదవ్ కూడా డైరెక్టర్గా ఉన్నారు. ఇందులో రెండు వందల ఇరవై రెండు పాయింట్ ఎనభై ఎనిమిది జీరో కోట్ల వ్యయంతో నిర్మల్ జిల్లాలో ఫ్యాక్టరీ ఏర్పాటుకు brs ప్రభుత్వం, అప్పటి brs ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అయితే ఏ పరిశ్రమో చెప్పకుండా భూములు తీసుకున్నారనేది ప్రజల వాదన, ప్రజలుగా రైతులు, అక్కడున్న రైతుల వాదన. ఈ ఫ్యాక్టరీ వల్ల ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ కలుషితం అవుతుందని పర్యావరణవేత్తలు కూడా చెప్తున్నారు. నారాయణపేట జిల్లాలో ఇలాగే ethanol factory అని చెప్పకుండా పండ్ల రసాయన ఫ్యాక్టరీ ఏర్పాటు చేశారు. తర్వాత ఇథనాయిల్ ఉత్పత్తి మొదలుపెట్టారు. దీనివల్ల విష రసాయనాలు మన్నెవాగులో కలిశాయి. వాగు కలుషితమైంది. ఆ నీళ్లు తాగిన పశువులు, వన్యప్రాణులు చనిపోయాయి. ఇథనాయిల్ వల్ల మానవాళికి ముప్పు, శరీరాన్ని నియంత్రించే మెదడు పనితీరుపై తీవ్ర ప్రభావం ఏర్పడుతుందని నిపుణులు చెబుతున్నారు. వాస్తవమే కదా.
ethanol factory అంటే ethanol factory, దానికి పండ్ల రసాలు అని చెప్పేసి, పండ్లకు సంబంధించిన ఫ్యాక్టరీ అని చెప్పేసి ఇథనాయిల్ ఫ్యాక్టరీని అంటే రైతులను మోసం చేసింది ఎవరు? congress ప్రభుత్వమా, brs ప్రభుత్వమా? congress ప్రభుత్వం వచ్చినాక ఏ ఫ్యాక్టరీకైనా, ఏ ప్రాజెక్టుతోనైనా, ఏ కంపెనీతోనైనా డీల్స్ కుదుర్చుకోలేదు కదా. ఏ ప్రాజెక్టును కూడా వాళ్ళు తీసుకొచ్చుకోలేదు కదా. ఏ ప్రాజెక్టు మీద సంతకాలు పెట్టలేదు కదా. ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన అనుమతులు రెండు వేల ఇరవై మూడులో వచ్చినాయి. సో kcr హయాంలో ఇచ్చిన తేదీల వారిలో అనుమతులు ఇక్కడ చూద్దాం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు కంపెనీ ఏర్పాటుకి ఆసక్తి తెలియజేస్తూ ఎల్ఐఓ లెటర్ ఆఫ్ ఇంట్రెస్ట్ని సమర్పించారు. తర్వాత ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు కేంద్ర ప్రభుత్వ విభాగమైన ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ డిపార్ట్మెంట్ అనుమతులు. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ మంత్రి పర్యావరణ అనుమతులు జారీ. మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై మూడు food and public distribution sugar డైరెక్టరేట్ను అనుమతి. ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎల్ఓఐకి ఆమోదం తెలిపిన telangana ప్రభుత్వం. ఎప్పుడు? ఏప్రిల్ మూడు ఇరవై నాలుగు అంటే ఎన్నికలకు ఆరు నెలల ముందు, ఆరు ఏడు ఎనిమిది నెలల ముందు. జూన్ పదిహేను రెండు వేల ఇరవై మూడు ఆదిలాబాద్ చీఫ్ ఇంజనీర్ నుంచి నీటి కేటాయింపు అనుమతులు. అప్పుడు ఇరిగేషన్ మంత్రి ఎవరున్నారు? అందరికీ తెలిసిందే కదా. జూలై మూడు రెండు వేల ఇరవై మూడు ఫ్యాక్టరీ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్. జూలై ఏడు రెండు వేల ఇరవై మూడు కాలుష్య నియంత్రణ బోర్డు టీజీపీసీసీ ఆమోదం. ఇవన్నీ ఎవరున్నప్పుడైనాయి? గత brs ప్రభుత్వం ఉన్నప్పుడైనాయి కదా. congress ప్రభుత్వం వచ్చాక దిలావూర్ ప్రజలు తమకు న్యాయం జరగాలని చెప్పేసి రోడ్డు ఎక్కారు తప్ప congress కి వ్యతిరేకంగా కాదు. ఎందుకంటే brs చేసిన పాపాలే వాళ్ళ శాపమైనాయి. వాళ్ళకు వేరే చెప్పి ఇథనాయిల్ కంపెనీ కాదు అని చెప్పేసి ఇథనాయిల్ కంపెనీకి ఏర్పాటుకు మీరు కదా ప్రారంభానికి పునాదులు వేసింది. ethanol factory అసలు నిజాలు ఏంటంటే kcr హయాంలో dilawarpur దగ్గర ethanol factory పెట్టేందుకు అనుమతులు జారీ చేశాడు. ఫ్యాక్టరీ పెట్టిన కంపెనీ brs మంత్రిగా పనిచేసిన talasani srinivas యాదవ్ కుటుంబానిది. అక్కడి ఫ్యాక్టరీ ఏర్పాటు చేయించింది రైతులను ముంచే ఆలోచనలు చేసిందే brs ప్రభుత్వం. ఇప్పుడు అక్కడ రైతులను అధికారులపై రెచ్చగొట్టే ప్రజాప్రభుత్వంపై కుట్రలు. ఇథనాయిల్ కంపెనీ ఏర్పాటుకు నీళ్లు, కరెంటు, పొల్యూషన్ అన్ని అనుమతులు ఇచ్చింది brs ప్రభుత్వమే. పీఎంకే డిస్టిలేషన్ కంపెనీ మంత్రి తలసాని కుటుంబమే కీలకం. ఆయన సోదరుడు, ఆయన కుమారుడు సాయి కిరణ్ డైరెక్టర్. kcr, ktr కలిసి మంత్రివర్గంలో చర్చించి ఈ కంపెనీకి ఆమోదం తెలిపింది ktr, kcr. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పద్నాలుగుగా P M K distillation company ethanol factory ఏర్పాటు చేసుకునేందుకు దరఖాస్తు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మూడవ తేదీన డి డిస్టిలరీ కంపెనీకి letter of intent letter of intent అనుమతులు మంజూరు. రెండు వేల ఇరవై మూడు జూన్ పదిహేనవ తేదీన కాళేశ్వరం ప్యాకేజీ నెంబర్ ఇరవై నుంచి ఏడాదికి పద్దెనిమిది పాయింట్ మూడు ఐదు ఒకటి ఎంసీఎఫ్ల నీళ్లను కేటాయిస్తూ అప్పటి ఇరిగేషన్ విభాగం అనుమతులు.
సో ఇప్పుడు దీని వెనకాల ఉన్నదంతా ఎవరు? ktr అంటున్నాడు కదా, దిలావర్ ప్రజలు దిలావర్ ప్రజల దెబ్బకు ప్రభుత్వం దిగి వచ్చిందని చెప్పేసి. రెండు వేల ఇరవై రెండులో ఉన్నది ktr మీ ప్రభుత్వం, మీ తండ్రి kcr చేసిన పాపమే ఇది. మీ మీరు నువ్వు మీ తండ్రి కలిసి ఇచ్చిన పర్మిషనే కదా ఈ ఇథనాయిల్ కంపెనీకి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో. ఇప్పుడు congress ప్రభుత్వం మీద అంటున్నావు కదా, దీని డైరెక్టర్గా ఉన్నది ఎవరంటే పిఎంకే డిస్టిలేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్. దీని డైరెక్టర్స్ ఎవరు? Mahesh Kumar Putta, Sai Kiran Talasani. P M K Distillation Private Limited is a private company incorporated on third February two thousand fifteen. It has classified and non government company and it's registered at Register of Companies, Hyderabad. It authorized shares capital twelve crores twelve lakhs forty six thousand one ninety. Code is one fifty one, which is a part of is C N I. ఇక్కడ సిఎన్ఐ నెంబర్ ఉంది కదా. As per the N I C code, it is involved in the production, processing and prevention of meat, fish, fruit, vegetable, oil and fats. అర్థమైంది కదా? ఏమంటే processing and preventions of meat, fruit, fish, fruit, vegetable oils and fats. ఇది తతంగం. అప్పుడు ఈ సాకు చెప్పి ఇథనాయిల్ కంపెనీకి పర్మిషన్ ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇది డైరెక్టర్లు ఉన్నది కనిపిస్తున్నది కదా, మహేష్ కుమార్ పుట్ట, సాయి కిరణ్ తలసాని. ఇక దీనికి ktr ఏం కౌంటర్ ఇస్తారు తన ట్విట్టర్లో? ktr తన ట్విట్టర్ ఖాతా ఎక్స్ వేదికగా దిలావర్పూర్లో రైతుల దెబ్బకు దిగవచ్చిన revanthreddy లగచర్లలో కూడా లెంపలేసుకోవాలని చెప్పేసి ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తున్నాడు. లగచర్ల ఘటన వెనకాల ఎవరు ఉన్నదో తెలియదా? telangana ప్రజలందరికీ తెలుసు లగచర్ల ఘటన వెనక ఉన్నది నువ్వే అని. ఈ దిలావర్పూర్ ఘటన వెనకాల కూడా ఉన్నదని నువ్వే తెలుసు, నువ్వే అని అందరికీ తెలుసు. కాదులే అంటే సాక్ష్యాల కోసం congress ప్రభుత్వం వెతుకుతున్నది. కుట్రదారులు ఎవరు, దీని వెనకాలన్న వ్యూహకర్తలు ఎవరు అనేది congress ప్రభుత్వం బయట పెట్టే పనిలో పడింది. ఇప్పుడు చెప్పు ktr, దిలావర్పూర్లో ఈ ఇథనాయిల్ కంపెనీకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? congress ప్రభుత్వమా లేకపోతే brs ప్రభుత్వమా? మనం ఒక్కసారి చెప్పే ముందైనా మనం ఒకటి బ నింద వేసేటప్పుడైనా ఆ నింద వెనకాల ఆ నింద ఎప్పుడు మొదలైంది, దాని వెనకాల ఎవరున్నారు అనేది ఆలోచించి కొంచెం. ఈ మధ్య నీకు ఉరుకులాట ఎక్కువైంది, ఏది పడితే అదే తీసుకొస్తున్నావు, దాని ఒకదాని తర్వాత ఒకటి తీసుకొస్తున్నావు, బూమ్రాంగ్ అయిపోతుంది నీకు. కొంచెం ktr చూసుకో, చూసుకొని దిలావర్పూర్ ఘటన అయినా లగచర్ల ఘటన అయినా కూడా, రేపు పెట్టబోయే దీక్షా దివాస్ అయినా కూడా ఇవన్నీ చూసుకొని ఏం చేయాలనేది ఆలోచించుకో. ప్రజలను రెచ్చగొట్టి నీ సోషల్ మీడియా యాక్టివిస్టులతోని నీ సోషల్ మీడియా గ్రూప్లో ఇదంతా ప్రోపగాండా చేసి ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నావు కదా. నడు అక్కడికి వెళ్ళు, దిలావర్పూర్కి వెళ్ళు, నిజాలు అనేది నీకే తెలుస్తుంది. కుట్రదారులు ఎవరున్నారు, లేకపోతే దీని వెనకాల ఉన్నది ఎవరు అనేది బయటకు వస్తుంది. చేసిందంతా చేసి శుద్ధపూసలాగా ఉంటే అదేమో అంటారు కదా, అట్లా తయారవుతుంది మీది. అందుకే మీరు మీరు ప్రారంభించిన ఈ ఇథనాయిల్ కంపెనీని congress ప్రభుత్వం రెండు రోజులు ఆలోచించి దాని అనుమతులు మొత్తం రద్దు చేసింది. సో ఇది ప్రజలారా దిలావర్పూర్ వెనకాల ఉన్న ఘటనలు అయినా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కూడా గత పాలకులు చేసిన తప్పిదాలే ఈరోజు congress ప్రభుత్వం మీద పడ్డాయి, ఈరోజు congress ప్రభుత్వంకి నిందలవుతున్నాయి. సో ఏది ఏదేమైనా ప్రజలు అనేది కొంచెం ఆలోచించండి. మీరు పోరాటం చేయడంలో తప్పు లేదు, పోరాటం ఎవరి మీద చేస్తున్నారు అనేది ఒక్కసారి చూసుకోవాలి. ప్రభుత్వం ఒకవేళ తప్పు చేసినట్టయితే ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు మీకు ఉంటుంది. ప్రభుత్వాన్ని నిలదీయండి, అది సామరస్యంగా నిలదీసుకోండి, అది మీకే మంచిది. ఏదైనా కూడా గొడవలతోనైనా అల్లర్లతోనైనా ఏ విషయం కూడా సద్దుమణగది. మీరు చేసిన అంటే మీది మీ యొక్క విజయమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇథనాయిల్ కంపెనీ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అంతకంటే ఎక్కువ నష్టాలు ఉన్నాయని చెప్పేసి నిపుణులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే మీ సహ మీ జీవనానికి మీ అక్కడుండే ఉపాధికైనా లేకపోతే జీవన విధానానికైనా కూడా ఎంత విధమైన ఇంపాక్ట్ చూపిస్తుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాబట్టి మీ మిమ్మల్ని అంటే ఇథనాయిల్ కంపెనీ వల్ల జరిగే నష్టాలను దృష్టిలో పెట్టుకొని congress ప్రభుత్వము ఆ కంపెనీ అనుమతులు రద్దు చేసే దిశగా వెళ్ళిందనేది, అడుగులు పడ్డాయి అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో ఇక మీద ఏదైనా కూడా telangana ప్రభుత్వమైనా లేకపోతే telangana లో ఏం జరిగినా కూడా సామరస్యంగా వెళ్తే మనకి ఏదైనా అనుకూలంగానే ఉంటుంది. సో ఇది ethanol factory వెనకాల ఉన్న కథ.